ఓం నమః శివాయ. ఈ శివలింగాలన్నీ చూసారు కదా, ఈ వీడియో ఆఖరి వరకు చూడండి దయచేసి. ఈ శివలింగాలన్నీ ఇలా తయారు చేసి ప్యాకింగ్ చేస్తున్నారు. మన విశాఖపట్నం నుంచి కోటి శివలింగాలు తయారు చేసి మనకి కాశీ పంపిస్తున్నారండి. కాశీ విశ్వనాథుడి దగ్గరికి పంపిస్తున్నారు. మన చేతితో చేసిన ఈ శివలింగాలు కాశీ వెళ్తాయి. కాశీలో అక్కడ శివరాత్రి రోజున పూజ చేసి అక్కడ గంగలో నిమజ్జనం చేస్తారట. సో ఆ మహత్కార్యం నిర్వహిస్తున్నారు వీళ్ళు. ఈ మహత్కార్యంలో మీరు కూడా పాలు పంచుకోవాలనుకుంటే దయచేసి ఈ వీడియో మొత్తం చూడండి. నేను అడ్రస్ పెడుతున్నాను, అడ్రస్ చెప్తున్నాను. అలాగే మీ ఈ ఆదివారం వరకే ఉంటుంది ఇది, ఈ 3 డేసే ఉంటుంది. ఆల్రెడీ వారం నుంచే చేస్తున్నారు, ఈ ఆదివారం వరకే ఉంటుంది. ఆ వివరాలు ఏంటంటే, ఇక్కడికి రావడానికి నేను అడ్రస్ చెప్తానండి. గూగుల్ మ్యాప్లో విశాఖపట్నంలో ఎవరున్నా గూగుల్ మ్యాప్లో కైలాసపురం డిఎల్బి టెంపుల్ కాంప్లెక్స్ అని వస్తుందండి. అది అడ్రస్ పెట్టుకొని ఈ టెంపుల్ కాంప్లెక్స్ దగ్గర డిఎల్బి టెంపుల్ కాంప్లెక్స్ కళ్యాణ మండపానికి ఆనుకొని పెద్ద శివాలయం అన్నీ కలిపి ఉంటాయి. సో ఆ గుడి దగ్గర ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఆంజనేయుడి దగ్గర చేస్తున్నారండి ఇవన్నీను. ఇక్కడికి వస్తే మీకు తెలుస్తుంది, ఎవరైనా చెప్తారు. అలా అడ్రస్ పెట్టుకొని రండి.